Welcome to CRB9 news.
కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అహిల్యా బాయ్ హోల్కర్ త్రి శతాబ్ది జయంతోత్సవాలలో భాగంగా ఈరోజు భారతీయ జనతాపార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ ఆదేశాల మేరకు తిరువూరు పట్టణ మండల పార్టీ ఆధ్వర్యంలో తిరువూరు రాజుపేట పొట్టి శ్రీరాములు విగ్రహం నుంచి రామాలయం వరకు ర్యాలీ కొనసాగింది. ఆలయ కమిటీ పూజలు నిర్వహించి రాజమాత అహిల్యాబాయికి హారతి ఇచ్చారు. నంబూరు శ్రీనివాసరావు మాట్లాడుతూ 300 సంవత్సరాల క్రితమే ఒక మహిళ 30 సంవత్సరాలు రాజ్యమేలడమే కాకుండా ఆమె పరిపాలనలో ప్రజలకు ఒక సుస్థిర పరిపాలనందించడం జరిగిందని, ప్రజలను ఆమె కన్న బిడ్డలలా చూసుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి దేవిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, దారా మాధవరావు, పట్టణ పార్టీ అధ్యక్షురాలు తోట భవానీ, రూరల్ మండల అధ్యక్షురాలు పగిడిపల్లి విజయలక్ష్మి, నాళ్ల సురేష్, వేంపాటి అబ్రహం, నల్లగట్ల రాంబాబు, సువర్ణచ రామాచారి, అన్నపురెడ్డి వెంకటేశ్వరరావు, వెల్లంకి వెంకటేశ్వరరావు, ఎలవర్తి వెంకటరామయ్య, కర్నాటి కృష్ణారెడ్డి, కంకట సురేంద్రబాబు, సిహెచ్ రవీంద్రబాబు, అల్లడి కృష్ణయ్య, ఎం స్వామి తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై! శ్రీరామ్!
జై శ్రీరామ్! రాజమాత అహిల్యాబాయి హోల్కర్ గారికి, రాజమాత అహిల్యాబాయి హోల్కర్ గారికి, రాజమాత హోల్కర్.
జై మాతరం!
మాతరం మాతరం!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! అహిల్యాబాయి హోల్కర్ గారికి, అహిల్యాబాయి హోల్కర్ గారికి, అహిల్యాబాయి హోల్కర్ గారికి, రాణి మాత అహిల్యాబాయి హోల్కర్ గారికి, రాణి మాత అహిల్యాబాయి హోల్కర్ గారికి.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కే, భారత్ మాతా కే! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్. అహిల్యాబాయి హోల్కర్ గారికి.
अहिल्याबाई के, राजमाता अहिल्याबाई के, राजमाता अहिल्याबाई के, राजमाता अहिल्याबाई के, राजमाता अहिल्याबाई के, भारत माता के जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। भारत माता के, भारत माता के, राजमाता अहिल्याबाई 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 के, भारत माता के, भारत माता के जय श्री राम, जय श्री राम, जय श्री राम।
అన్ని హిందూ దేవాలయాల్ని అప్పుడు పరిపాలించిన ముస్లిం రాజులు నేలమట్టం చేసి ఆ ఆనవాళ్ళు మనకు చాలా ఏది వరంగల్ కానీ లేకపోతే ఒంటిమిట్ట రామాలయంలో కానీ మనకు కనపడతాయి. మధురలో కూడా మొత్తం ధ్వంసం చేశారు. అట్లా ధ్వంసం చేసినటువంటి ఆలయాలన్నింటినీ కూడా 300 సంవత్సరాల క్రితం 17 కోట్ల రూపాయలు వెచ్చించి, అంటే ఇవాళ 17 లక్షల కోట్లతో సమానం. ఒక మహిళ ఉండి అంత డబ్బు వెచ్చించి దేవాలయాలన్నింటినీ కూడా హిందూ ధర్మాన్ని పరిరక్షించడం కోసం నిర్మించజేశారు. దేవాలయాలు కట్టించడం కాకోకుండా సత్రాలు కట్టించారు. ఆమె యొక్క నిశాని ఉంటుంది, అంటే ఆమె యొక్క గుర్తుంటుంది. కాబట్టి ఈ విధంగా నిర్మాణం చేసినటువంటి మీరు కూడా ఆమె బాటలోనే నడిచారు, పూర్తిగా తీసుకున్నారు ఆల్రెడీ.
స్ఫూర్తి తీసుకోవాలి మనం అంతా కూడా.
మీరు మీలాంటి వాళ్ళు ఒక మన పాటి మీద ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ ఇది కానీ దాతలు 1,00,000 మంది ఉండొచ్చు, కానీ ఆ నిర్మాణానికి పూనుకున్నటువంటి ధర్మకర్తలుగా మిమ్మల్ని అభినందిస్తున్నాం మేము. చప్పట్లు కొట్టాలి, కింద పడతాయి. కాబట్టి ఇలాంటి ఏ కార్యక్రమం చేసినా మీరు చక్కగా మండపంలో అనుమతించి జెండాలు బయటే పెడతాం, కానీ హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఐక్యతను తీసుకురావాలి. ప్రతి చెల్లికి చెప్తున్నాను, ప్రతి సోదరి మనకి చెప్తున్నాను, మీరు ఒక్కళ్ళు ఒక 100 మందిని మహిళల్ని మోటివేట్ చేయండి.
వేరే రాజకీయ ఉద్దేశం కాదు ఇది.
మనందరం కలిసి హిందువులు ఒక తాటి మీద ఉంటేనే ఈ దేశానికి మనకి రక్షణ.
రామాచారి గారు
లేకపోతే 1700 సంవత్సరాల 1700 శతాబ్దంలో ఏ విధంగా అయితే ముస్లిం రాజులు
పెద్ద అయిందా? గేటు ఏమైనా కట్టాలి అయితే లేకపోతే
శివాలయం దగ్గర పెడదాం.
పరిపాలించారు ఈ దేశాన్ని.
శివాలయం దగ్గర పెద్ద గేట్ ఉందా?
మరొకసారి భారతదేశాన్ని ముస్లిం రాజుల చేతికి కబళించే అవకాశం ఉంది.
మళ్ళీ కబళించే అవకాశం ఉంది.
ఇప్పటికే 140 కోట్ల జనాభాలో 20-25 కోట్ల జనాభా వాళ్ళు పెరిగిపోయారు.
అదే చూద్దాం, అది అక్కడ ఎక్కడ దగ్గర కడదాం.
ఒక 10-15 కోట్ల జనాభా ఈ క్రైస్తవులు పెరిగారు.
రేపు కడదాం.
అంటే మన జనాభా, హిందువుల జనాభా తగ్గుకుంటూ వస్తుంది. కాబట్టి మనందరం కూడా సైనికులుగా మారాలి. మన కుటుంబాలని
అయిపోయింది ఆల్రెడీ.
మన ధర్మాన్ని కాపాడు.
ఆయన చెప్పకుండా వెళ్తారా మీరు?
హిందుత్వం వైపు, ఈ దేశాన్ని కాపాడే హిందుత్వం ఏదైతే ఉందో ఆ హిందుత్వానికి, ఆ హిందుత్వాన్ని బలపరిచే మా లాంటి వాళ్ళకి మీ అందరూ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అది నేనే మామూలు గర్భగుడిలోకి వెళ్ళాలి.
మీరందరూ కూడా హిందూ ధర్మం కోసం ఒక్కొక్కళ్ళు ఒక 100 మందిని తయారు చేయండి, సత్సంగం
స్నానం చేసినా గర్భగుడిలోకి వెళ్తాం.
గర్భగుడిలో పంపించదు
నిర్వహించండి. ఇక్కడ ఒక్క చోటే కాకోకుండా సత్యనారాయణ గారు మీకు మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, రాత్రి కూడా చెప్పాను, మహిళలను తీసుకొని అవసరమైతే ఆటోలు తీసుకొని వారానికి ఒక గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఎవరికో ఒకరు స్నేహితులు ఉంటారు, 10 మందిని పోగేయటం.
ఎవరిని పంపి ఏమో అయినా వెళ్తాను.
ఒక శుక్రవారం లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, లేకపోతే సత్సంగం, లేకపోతే అయ్యగారిని తీసుకుపోయి ఒక మంచి 4 మాటలు చెప్పేయడం, ఈ కార్యక్రమాన్ని చేస్తారని చెప్పాలి. ఏమా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతా కి.
జై శ్రీరామ్.